Welcome to my channel Ammamma Chethi Vanta. ఈరోజు మన రెసిపీ పెసర పునుకులు. పెసర పునుకులు ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఈవినింగ్ స్నాక్స్కి చేసుకునే ఈ పెసర పునుకులు ఎలా చేయాలో చూద్దాం. దానికి ఒక కప్పు వేసుకున్నానండి పెసరపప్పు. పప్పు ఒక కప్పు తీసుకున్నాను కదండి. ఇది నీళ్ళు వేసి కడిగి నానబెట్టుకుంటానండి. ఒక మూడు గంటలు నానితే సరిపోతుందండి. సార్లు కడిగి నీళ్ళేసి నానబెట్టుకున్నానండి. ఒక త్రీ అవర్స్ తర్వాత ఏం చేయాలో చూద్దామండి. పెసరపప్పు మూడు గంటలు అయిందండి, మంచిగా నానిపోయింది చూడండి. నీళ్ళు వంపేసి మరలా ఒక రెండు సార్లు కడిగి పెట్టుకున్నాను చూడండి. ఇది అసలు పునుకులు కనుక, పెసర పునుకులు కనుక మనకు నీళ్ళు అనేది ఉండొద్దండి. ఇప్పుడు దీన్ని ఇలా ఒక జాలి గరిటలో వేసుకుంటానండి. మొత్తం అంతా ఇలా జాలి గరిటలో వేసేసుకున్నాను. నీళ్ళన్నీ చక్కగా కిందకి దిగిపోయినాయి. ఒక జాలి గిన్నెలో అన్నా వేసుకోవచ్చు, లేకుంటే ఇలా జల్లి గంటలో అన్నా వేసుకోవచ్చండి. చూడు మంచిగా నీళ్ళన్నీ కారిపోయినాయి. ఇప్పుడు ఇది మరలా ఒక బౌల్లో వేసేసుకుందాం. సింపుల్ అండ్ టేస్టీ పునుకులు, రోడ్ సైడ్ అమ్మే పునుకులు చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నామండి. గ్రైండర్లో కూడా అసలు మిక్సీలో కూడా ఎంత మంచిగా వస్తాయో మీకు వేసి చూపిస్తానండి. పప్పు మిక్సీలో వేసేసుకున్నానండి. రెండు వాయిలు అవుతుంది, ఇంకొక వాయి అవుతుంది. దీనిలో ఒక పచ్చిమిర్చి వేసుకుని మూత పెడదామండి. మూత పెట్టి మిక్సీ పట్టి చూపిస్తాను చూడండి. మిక్సీ పట్టను ఇంకా కొంచెం బాగా మెత్తగా నలగాలి. బరుకుగా ఉండొద్దండి, మెత్తగా ఉండాలి, స్మూత్గా పిండి. ఇంకా మళ్ళీ మిక్సీ పట్టుకుంటాను ఒకసారి. ఎంత స్మూత్గా మిక్సీ పట్టేసాను. ఇంత స్మూత్గా ఉంటేనే పునుకులు మంచిగా వస్తాయండి. ఇప్పుడు ఇది మనం ఒక బౌల్లోకి వేసుకుందామండి. వాయి కూడా మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఇంకొక పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఇది కూడా మిక్సీ పట్టించేసి పట్టేసినాక పునుకులు ఎలా వేయాలో చూద్దామండి. రెండో వాయి కూడా మిక్సీ పట్టేసాను చూడండి. ఎంత స్మూత్గా, ఇలా స్మూత్గా పట్టుకోవాలండి. ఇది కూడా అదే పిండిలో వేసేసి మిక్సీ పట్టేసాను కదండి పిండి మొత్తం. దీనిలో ఒక టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకుంటున్నానండి.
మళ్ళీ ఎక్కువైతే బాగోదు. ముందు కొంచెం వేసుకుని తర్వాత చూసుకోవాలి. ఒక స్పూన్ అంతా జీలకర్ర అండి. ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకుందామండి. మనం దీనిలో వంట సోడా కూడా వేస్తలేదండి నేను. ఈవినింగ్ స్నాక్స్కి మార్నింగ్ టిఫిన్ కూడా చేసుకోవచ్చండి. ఎక్కువ ఈ బండ్ల మీద అమ్ముతారు వెస్ట్ గోదావరిలోను. బండ్ల మీద సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్కి అమ్ముతారు. నేను కూర కూడా పెట్టానండి, పునుకుల కూర. పునుకులు కర్రీ చేసుకుంటారు దీంతో. చాలా చాలా టేస్టీగా ఉంటాయి తినడానికి. పిల్లలు ఏంటి, పెద్దోళ్ళు ఏంటి, పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా తినొచ్చండి. అంత మెత్తగా ఉంటాయి పునుకులు. ఇలా మొత్తం కలిపి పెట్టేసుకున్నానండి పిండి కలిపి పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని వేడి చేసుకున్నాను. ఆయిల్ కాగాలండి. ఆయిల్ కొంచెం వేడవ్వనాక చూద్దామండి ఎలా వేయాలో పునుకులు. వేడైందేమో చూద్దామండి. వేడైంది. ఇట్లా నూనె పిండి పైకి తేలిందంటే ఆయిల్ వేడైనట్టే. ఒక గుంట గరిట తీసుకున్నానండి. తీసుకుని దీంతో పునుకులు వేస్తానండి, చేయితో వేయకుండా. చూడండి ఎంత బాగా వస్తాయో. ఇది కావాలంటే ఆ సైజులో వస్తాయండి. ఇలా అన్నీ వేసేసుకున్నానండి. వేసుకున్న వెంటనే మనం వీటిని కదపొద్దండి. ఒక రెండు నిమిషాలు అయినాక కదపాలి. మనం వంట సోడా కూడా వేయలేదండి. చూడండి ఎట్లా చక్కగా పొంగుతున్నాయి. గ్రైండర్ లేకుండా మిక్సీలో కూడా ఈ పిండి పట్టుకుని పెసర్లు పెసరపప్పు పెసర పునుకులకి పిండి పెసరపప్పు పట్టుకుని వేసుకోవచ్చండి. ఒకసారి కలుపుకుందామండి. చూడండి, మనం రోడ్ సైడ్ బండ్ల మీద ఏ విధంగా అయితే కొనుక్కుంటామో పునుకులు అట్లానే ఉంటాయండి. టేస్ట్ బాగుంటాయి, మెత్తగా ఉంటాయండి. ఇంకా మురుగులు పోవాలి. మురుగులు పోయినాక ఇవి కాలిపోయినట్టు తీసేద్దాం.
కాలిపోయినాయండి, వేగిపోయినాయి పునుకులు. తీసేద్దాం. చూడండి, పైకి తేలిపోయినాయి. ఈ పొంగు కూడా చాలా తగ్గిపోయిందండి. ఇవి పైకి తేలిపోయినాయి కనుక మనకి ఇవి వేగిపోయినట్టే పునుకులు. ఇవి ఇలా ఒక పేపర్ ప్లేట్లో వేసుకున్నామండి. వేసి చూపిస్తానండి. కొంచెం పెద్దగానే వేస్తున్నాను. చూడండి, చేతితో కూడా వేసిన, అలా గుంట గరిటతో వేసుకోవచ్చు, అలా చేతితో కూడా వేసుకోవచ్చు అండి. చూడండి, ఇవి కూడా చక్కగా వేగిపోయినాయి, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఆయిల్ నురుగులు కూడా చాలా వరకు తగ్గిపోయినాయి. ఇలా వేసుకోవాలండి పునుకులు. చూడండి, చక్కగా రౌండ్గా చాలా బాగా వచ్చినాయి. ఇవి కూడా దీనిలో వేసేసుకుంటామండి. స్టవ్ స్టవ్ బంద్ చేస్తానండి. అన్నీ ఇట్లా పునుకులు ఎంత స్మూత్గా సౌండ్ కూడా వస్తుందండి విరగదీస్తుంటే, చాలా స్మూత్గా వచ్చినాయి. లోపల కూడా మంచిగా ఉడికినాయి. ఇట్లా చేసుకోవాలండి పునుకులు. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి, ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. చూడండి ఎంత బాగున్నాయి పునుకులు. ఈ విధంగా చేసుకోండి. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది, తింగమని. Okay, bye, thank.